మే 27వ తారీకు సంకటహర చతుర్థి. మీనరాశి వారి కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. మే 27వ తారీఖు సంకటహర చతుర్థి నుండి కూడా మీనరాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశికి చెందిన వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. ఈ రాశి వారు కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కలిగి ఉంటారు. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రము అనుమానాస్పదము. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి విద్య, ఉద్యోగ, ఆరోగ్యం మరియు వీరి వ్యాపార రంగాల్లో కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు సమయానుకూలంగా ముందుకు సాగాల్సి ఉంటుంది. మీ పనితీరుకు ప్రశంసలు ఈ సమయంలో లభిస్తాయి. ఒక ముఖ్యమైన విషయమై అధికారులను కలుస్తారు. సమాజంలో మంచి పేరు కూడా సంపాదిస్తారు. ఆదాయానికి తగిన వ్యయం కూడా ఉంటుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. శ్రీ లక్ష్మీ సందర్శనం మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుందండి. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా వీరికి మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా వీరు కాలాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగినట్లయితే చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలను పొందుతారు. రెచ్చగొట్టేవారు ఉంటారు. శాంతంగా ముందుకు సాగితే ఇబ్బందులు అనేవి దరిచేరవు. ఈశ్వర ఆరాధన చేస్తే మీకు మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి.
ఈ రాశి వారు ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించగలుగుతారు. మీ బుద్ధి బలంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ఇష్టదైవారాధన శ్రేయస్కరం. శుభ ఫలితాలు ఉన్నాయండి. లాభంలో శుక్రుడు కారణంగా లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంటుంది. మీ మీ రంగాల్లో అనుకూల ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. బుధుడు మంచి వ్యాపార యోగాన్ని ఇస్తున్నాడండి. ఈ రాశి వారికి సమయంలో అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి అని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. వీరు ఏ పని తలపెట్టినా సరే అందులో విజయావకాశాలను అయితే ఈ సమయంలో చూడబోతున్నారు. వీరు వద్దనుకున్నా సరే వీరిని అదృష్టం అనేది వరించబోతూ ఉంది. మీరు కన్న కలలు అన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంత వారు, బంధువర్గము లేక కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి కారణంగా వీరు అనేకమైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయండి. ఈ రాశి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్నటువంటి వీరి ఆశ కూడా నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితం గడుపుతారు. వీరితో ఉన్నటువంటి అవసరాల కారణంగా బంధువులు, స్నేహితులు దగ్గరైనా సరే అవసరాలు తీరిన తదుపరి వీరి సంబంధాలు అనేవి కొనసాగుతాయి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోవచ్చు. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా మీరు సాధించుకుంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు వివాదరహితమైన జీవితం కావాలని ఎప్పుడూ కూడా అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. ఈ రాశి వారికి చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏ మాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశికి చెందిన వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. ఈ రాశివారు వీరి యొక్క జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు ప్రశాంతంగా నిద్రిస్తారండి. ఈ రాశికి చెందిన వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మము కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను, సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా వీరు ఉంటారు. ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళ రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులు అని చెప్పవచ్చు. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు అందరి చేత గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులని చెప్పాలి. సుఖ జీవనానికి వీరు అలవాటు పడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కూడా వీరికి ఉంటుంది. దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి చెందిన హాబీల గురించి చూసుకున్నట్లయితే మీనరాశికి చెందిన వారు కథలు రచనలు చేయడాన్ని ఒక హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఉన్నత స్థాయికి వీరు వెళ్ళగలుగుతారు. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసిన వారు మీనరాశికి చెందిన వారిని మీరు ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గం పైన ఇష్టతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కల్లా కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.